ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరాముని చేతిలో నిహతుడై భూమి మీద నిద్రించుచున్న వాని వలె ఉన్న సోదరుని జూచి విభీషణుడు శోకముతో, అన్నా, నీవు మహావీరుడవు, పరాక్రమశాలివి, విద్యావంతుడవు, రాజనీతి కోవిదుడవు, హంసతూలికా తల్పములపై శయనించువాడవు. నీ కిరీటము, నీ భుజకీర్తులు దీర్ఘ బాహువులతో సూర్య తేజస్సుతో విరాజిల్లుచుండెడివి. నేను ఇది వరలో నీతో హితవచనములు పలికియుంటిని. అప్పుడు కామమోహ పరవశుడువై నా మాటను లెక్క చేయలేదు. శస్త్రధారులలో శ్రేష్ఠుడవు, మహావీరుడవు అయిన నీవు నిర్జీవుడవై నేల పాలైతివి. నా హితవచనములను తృణీకరించితివి. రాక్షస రాజనుడి రావణుడు మహావృక్షమును ప్రచండ వాయువు కూల్చివేసినట్లు శ్రీరాముడు కూల్చివేశెను. శ్రీరాముడని సింహము రావణ మద గజమును నేలపాల చేసెను. ప్రహస్తుడు, ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు, అతిరథులైన అతికాయుడు, నరాంతకుడు, అనేక ప్రముఖ రాక్షసులు కడకు నీవు కూడా రణరంగమున హతులైరి అని విభీషణుడు శోకముతో విలపింపసాగెను.
మహాత్ముడైన శ్రీరాముని చేతిలో రావణుడు నిహతుడైనట్లు విని రాక్షస స్త్రీలు అంతులేని శోకముతో అంతఃపురము నుండి వచ్చిరి. పతి వియోగ దుఃఖముతో రణభూమియందు దుమ్ములో పడియున్న తమ పతిని జూచి రోదింపసాగెను. దుఃఖార్తులైన రావణుని భార్యలు గుండెల బాదుకొనుచు ఏడవసాగిరి. ఆ రాక్షస స్త్రీలలో రావణునకు ప్రీతిపాత్రురాలు పెద్ద భార్యయగు మండోదరి విలపింపసాగుతూ, పూజ్యుడా, కుబేరుని సోదరా, వీరులలో సుప్రసిద్ధుడవైన నీవు కోపముతో కన్నులెర్ర చేసినప్పుడు దేవేంద్రుడు సైతము వణికిపోయేవాడు. నీ పరాక్రమచే ముల్లోకములను ఆక్రమించితివి. విధములగు సకల యుద్ధోపకరణములతో సన్నద్ధుడవైన నీవు కథన రంగమున ఎట్లు చనిపోయితివి? నాథ, అసంఖ్యాక రాక్షస బలములతో కూడియున్న నీ తమ్ముడగు ఖరుడు జనస్థానమునందు ఆ రాముని చేతిలో హతుడయ్యను. దేవతలకు కూడా ప్రవేశింప సాధ్యము కాని లంకా నగరములో రాముని సేవకుడైన హనుమంతుడు ప్రవేశించి ముప్పు తిప్పలు పెట్టెను. ఆ వానరోత్తములు మహాసముద్రంపై సేతువును నిర్మించి లంకకు చేరుకుండిరి. ఈ సంఘటనలను బట్టియే శ్రీరాముడు మానవ మాత్రుడు కాదని నేను సందేహించి తిని. శ్రీరాముడు మహాయోగి, సనాతనుడైన పరమాత్మ, ఆది మధ్యాంతరహితుడు, అజ్ఞానమనడి చీకట్లను రూపుమాపువాడు, సమస్త ప్రాణులను పోషించువాడు, శంకు చక్ర గదాధరి, వక్షస్థలమునందు శ్రీవత్సమును చిహ్నములు గలవాడు. ఈయన హృదయమున లక్ష్మీ నిలయము. ఇతరులకు జయింప సఖ్యము గానివాడు, ఇతరులకు జయింప సఖ్యము గానివాడు, క్షీణము లేనివాడు. ఇతడు స్వయముగా శ్రీమన్నారాయణుడే.
ఆ సర్వలోకేశ్వరుడైన శ్రీమన్నారాయణుడే సమస్త రాక్షస పరివారములతో కూడియున్న నిన్ను హతమార్చినాడు. నాథ, శ్రీరామునితో విరోధమును పెట్టుకునవలదని ఇదివరలో నేను ఎంతగా ప్రాధేయపడినను దానిని నీవు పెడచెవన పెట్టితివి. నాథ, రాక్షసేశ్వర, నీవు కామాతురుడవై సీతాదేవికై అభిలాషపడితివి. నీ ఐశ్వర్యము, శరీరము, నీ పరివారములు నాశనమగుటకు నీకు ఈ దుర్బుద్ధి పుట్టినది కాబోలు. సీతాదేవి పాతివ్రత్యమున అరుంధతి కంటెను రోహిణి కంటెను ఉత్తమరాలు. ఆమె జగజ్జనని. ఆమెను అపహరించుకుని వచ్చి తప్పు చేసితివి. నాథ, నీవు మృత్యుదేవతకే మృత్యువు. అట్టి నీవు ఇప్పుడు యుద్ధరంగమున పడి ఉంటివి. రాక్షసేశ్వర, నా మరిది అయిన విభీషణుడు, నా తండ్రియగు మయుడు, మారీచుడు, కుంభకర్ణుడు నీతో పలు విధములుగా హితవచనములు పలికియుంటిరి. కానీ నీవు బలగర్వముతో వాటిని తృణీకరించితివి. అనేక మంది ధర్మపారాయణ మూర్తులైన స్త్రీలను చెరచితివి. వారి రోదనలే నిన్ను ఈ స్థితికి చేజార్చినవి. రాజా, నీ పరాక్రమముచే సమస్త లోకములను ఆక్రమించి వీరుడువని విర్రవీగుచుంటివి. కానీ దొంగవలే ఒక పరసతిని అపహరించుకుని వచ్చి నీ వినాశనమును నీవే తెచ్చుకుంటివి. నాథ, రాక్షసేశ్వర, ఉత్తమోత్తమములైన తల్పములపై హాయిగా శయనించుచుండెడి వాడివి. ఇప్పుడు నేల పాలైతివి. ఈ కటిక నేలపై దుమ్ము కొట్టుకుని పడి ఉంటివి. నన్ను అనాథను చేసితివి.
నేను దానవరాజు అయిన మయుని కుమార్తెను, రాక్షస ప్రభువైన రావణునకు భార్యను. నా కుమారుడైన మేఘనాథుడు ఇంద్రుని జయించినవాడు అని నేను మిగుల గర్వపడుచుండెడి దానను. చీచీ, ఈ రాజ భోగములు అన్నియును చంచలములు గదా. నేను చిత్ర విచిత్రములైన వస్త్రాభరణములు ధరించి పుష్పక విమానములో వైభవోపేతముగా వివిధములగు దేశములను దర్శించుచుంటి తిని. అట్టి నేను నీవు మరణించుట వలన నాటి కామభోగములన్నింటినీ కోల్పోయి తిని. ఈ భోగభాగ్యములు రాణి వాసములు అన్నీ దూరమై ఒక సామాన్య స్త్రీనైతిని అని మండోదరి విలపించసాగెను. భర్తపై ప్రేమతో ఆమె హృదయము ద్రవించిపోగా మూర్ఛిల్లి రావణుని వక్షస్థలంపై పడిపోయెను. అట్లు దుఃఖితురాలయ్యున్న మండోదరిని శోకాతురులై ఉన్న ఆమె సపత్నులు లేవదీసి కూర్చుండబెట్టి, దేవి, బాల్య కౌమార యవ్వన వార్ధక్య దశలు అస్థిరములనియు రాజుల సంపదలు చంచములనియు నీవు ఎరుగవా ఏమి అని పలికిరి, ఓదార్చిరి. అయినను ఆమె భోరు భోరున ఏడవసాగెను. అక్కడే శోకమగ్నుడై ఉన్న విభీషణునితో శ్రీరాముడు, విభీషణ, ఈ రావణుడు ఒక పిరికి పందవలే చనిపోలేదు. యుద్ధమున తీవ్రముగా పరాక్రమించి రణ రంగమందు నేలకూలెను. సమరమున నిహతుడైన సూర్యుని గూర్చి శోకించుట తగదు. వీరునకు విజయము వీర స్వర్గము ప్రాప్తించుట తథ్యము. పరాక్రమశాలి రాజకుమారుడు అయిన శ్రీరాముడు ఇట్లు పల్కగా శోక సంతప్తుడయ్యున్న విభీషణుడు ఇట్లు పలికెను: రఘువీర, పూర్వకాలమున జరిగిన యుద్ధములలో ఇంద్రాది దేవతల చేతనైనను ఈ రావణుడు ఓటమి పాలు కాలేదు. అంతటి మహావీరుడు ఇప్పుడు శాంతించినాడు. ఇతడు కోకల్లలుగా దానములొనర్చినవాడు, గురువులను ఇష్టదైవములను సేవించినవాడు, సమస్త భోగములను అనుభవించినాడు, భృత్యులకు చక్కగా పోషించినాడు, నిత్యము అగ్ని కార్యములను ఆచరించినాడు. ఇతడు గొప్ప తపస్వి, వేదాంతవేత్త, యజ్ఞయాగాదులను ఆచరించి వారిలో ప్రముఖుడు. ఇతని పుత్రులందరూ సమరమున మరణించిరి. విగత జీవుడైన ఇతనికి నీ దయతో ప్రేత కార్యములను నిర్వహింపదలిచినాను, అనుగ్రహింపుడు అని పలికెను. విభీషణుని మాటలకు శ్రీరాముడు, విభీషణ, వ్యక్తులు జీవించి ఉన్నంతవరకే వైరములు ఉండవలను, అనంతరము ఆ వైరములు త్యజింపవలను అని పలికెను. రావణునకు స్వర్గాది ఉత్తమ లోకములు ప్రాప్తించుటకై అంత్యక్రియలను ఆచరించుటకు విభీషణునకు ఆజ్ఞ ఇచ్చెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.